అందరికీ నమస్తే అండి. సిద్ధా రాఘవరావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు సీఎం జగన్ సారీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన లేఖ పంపించారు. యాక్చువల్లీ సిద్ధా రాఘవరావు గారు పార్టీ మారతారు, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతారు అని ఎన్నికలకు ముందే టాక్ వచ్చింది. ఎన్నికలకు ముందే ఆయన టీడీపీ పెద్దలతో సంప్రదింపులు జరిపారు, జనసేన వాళ్ళతో సంప్రదింపులు జరిపారు. టీడీపీ కూడా ఆయన పట్ల పాజిటివ్గానే ఉంది. దర్శి నియోజకవర్గ సీటు ఆఫర్ చేయడానికి కూడా జనవరి, ఫిబ్రవరి, ఈ మార్చి ఫస్ట్ వీక్ ఈ ఈ టైంలో బాగా చర్చలు జరిగాయి. సిద్ధా రాఘవరావు గారు ప్లస్ వాళ్ళ అబ్బాయి సుధీర్ గారు టీడీపీ పెద్దలతో మాట్లాడడం, టీడీపీ వాళ్ళు ఒప్పుకోవడం, కొంచెం ఫైనాన్షియల్ డీలింగ్స్, ఫైనాన్షియల్గా ఎంత చేయాలి ఏంటి, దర్శి నియోజకవర్గం, ఇదంతా కూడా చర్చలు జరిగాయి. ఆల్మోస్ట్ అంతా ఓకే అయింది. కానీ బేసిక్గా సిద్ధా రాఘవరావు గారికి ఉన్న సమస్య ఏంటంటే భయస్థులు. ఆయన కానీ వాళ్ళ ఫ్యామిలీ భయస్థులు. ఎందుకంటే భయం ఏ రకమైన భయం అంటే, ఒకవేళ వాళ్ళు చేస్తున్న వ్యాపారం గ్రానైట్ వ్యాపారం, కొంచెం లోటుపాట్లు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. తప్పనిసరి పరిస్థితుల్లోనే అక్కడ గ్రానైట్ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని బలహీనతలు, లోటుపాట్లు ఉంటాయి. ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టగలరు, క్వారీలు ముయించేయగలరు, ఎలా చేసైనా సరే ముయించేయగలరు, వ్యాపారాల మీద దెబ్బ కొట్టగలరు, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టగలరు. అవి తట్టుకోలేకనే దానికి భయపడే పార్టీ మారారు, వైసీపీలోకి వెళ్ళిపోయారు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీ ఆయన్ను ఆయన్ను యాక్సెప్ట్ చేశారు. ఆయన కూడా టీడీపీలోకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒప్పుకున్నారు. కానీ ఎవరో ఉన్నారు కదా ఒక ఆయన ఖచ్చితంగా వైసీపీ వస్తుంది అది ఇది అని చెప్పారు కదా కొంతమంది సర్వే స్ట్రాటజిస్టులు. ఆ స్ట్రాటజిస్టులతో వీళ్ళు మాట్లాడడం, ఆయనేమో ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుంది, మీరు ఇప్పుడు పార్టీ మారొద్దు అని చెప్పడం. సో వాళ్ళు అమ్మో ఎందుకు ఈయన స్టేట్ లెవెల్ మంచి ఫేమస్ సెఫాలజిస్టు, ఈయన చెప్తున్నాడు ఖచ్చితంగా వైసీపీ వస్తుందని, నా మనకెందుకు ఈ రిస్క్ అని చెప్పి వాళ్ళు పార్టీ మారకుండా సైలెంట్గా ఉండడం, మళ్ళీ వైసీపీ వస్తే ఏదో నామినేటెడ్ పదవి తీసుకుందాంలే అని ఉండడం. ఎన్నికలు జ ఆయనకేమో అంటే టీడీపీలోకి వస్తామని అనుకొని చివరి నిమిషంలో రామన్నారు. దాంతో టీడీపీ వాళ్ళు సర్లే రాకపోతే లేదులే మనం వేరే వాళ్ళని చూసుకుందామని అప్పటికప్పుడు దర్శి గొట్టిపాటి లక్ష్మి గారిని రంగంలోకి దించారు. లేకపోతే సిద్ధా రాఘవరావు గారే దర్శి నుంచి పోటీ చేసేవాళ్ళు. లక్ష్మి గారు అయితే ఓడిపోయారు కానీ రాఘవరావు గారు అయితే గెలిచేవాళ్ళు. అందులో టీడీపీ గాలి కూడా విపరీతంగా వీచింది కాబట్టి రాఘవరావు గారు అక్కడ అందరికీ తెలిసిన మనిషి, అక్కడ క్యాడర్ ఉంది, స్ట్రక్చర్ ఉంది, మొత్తం అంతా బలాలు బలహీనతలు తెలుసు కాబట్టి ఆయన అయితే గెలిచేవాడు. గొట్టిపాటి లక్ష్మి గారు కొత్త ఆమె అవ్వడం వల్ల గెలవలేకపోయారు. సో అలా సిద్ధా రాఘవరావు గారు ఎమ్మెల్యే ఛాన్స్ ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ కోల్పోయారు. పైగా ఇప్పుడు పార్టీ టీడీపీలో కూడా రాలేరు కదా, ఏ మొహం పెట్టుకొని వస్తారు? ఎన్నికలకు ముందు వస్తే పార్టీ అవసరానికి ఆయన ఉపయోగపడినట్టు, ఆయన అవసరానికి పార్టీ ఉపయోగపడినట్టు. ఇప్పుడు ఆయన పార్టీలోకి టీడీపీలోకి టీడీపీకి అవసరం ఏముంది? లేదు. కాబట్టి మేబీ టీడీపీలోకి అయితే రాలేరు. కాకపోతే కొన్ని ఇంటర్నల్ డీలింగ్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ డీలింగ్స్ నేపథ్యంలో ఏమైనా చర్చలు సఫలమైతే ఆయన టీడీపీలోకో బీజేపీలోకో వెళ్తారు. నేను అనుకున్న నేను అనుకోవడం నాకున్న సమాచారం వాళ్ళు బీజేపీలోకి వెళ్ళే ఆలోచనలో అయితే ఉన్నారు. బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్నారు. బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది నాకు ఉన్న సమాచారం, అప్డేట్ అనమాట. సో ఒక రకంగా ఆయన ఎమ్మెల్యే ఛాన్స్ మిస్ అయ్యారు. కొంచెం పార్టీలో మళ్ళీ టీడీపీలోకి వస్తే మునుపట్లో ఆయన టీడీపీ ఆయనలో ఆయన చాలా కీలకమైన పదవులు చేశారు. ఎమ్మెల్సీ చేశారు, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేశారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఐదేళ్ళు కూడా మంత్రిగా ఉన్నారు, చక్రం తిప్పారు. జిల్లాలో ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే, అంత కలకల్లాడేది టీడీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా. వైసీపీ అధికారంలోకి వచ్చాక అదంత ప్రాభవం కోల్పోయారు. ఇప్పుడు మళ్ళీ మేబీ టీడీపీ వాళ్ళు వాళ్ళ మీద కక్ష సాధిస్తారని నేనైతే అనుకోను. టీడీపీ వాళ్ళు గత ప్రభుత్వంలాగా వాళ్ళ మీద కక్ష సాధింపులు, ఫైన్లు వేయడము అవేమీ ఉండకపోవచ్చు మేబీ, కానీ పార్టీలోకి అయితే యాక్సెప్ట్ చేయరు. అందుకే వాళ్ళు బీజేపీలోకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. Thank you.